నా పేరు శ్రీనివాసరావు అండి.
అయ్యా.
సత్తెనపల్లి సత్తెనపల్లి మండలం, నందిగామ గ్రామం.
ఆ నందిగామ నుంచి వచ్చినటువంటి మన శ్రీనివాస్ గారు, మరి మీ ఇంటి పేరయ్యా?
కొమరగిరి శ్రీనివాసరావు.
కొమ్మరగిరి శ్రీనివాస్ గారు మరి మన అల్లూరి శ్రీనివాస్ అన్నని ఆ ప్రస్తావించు ప్రస్తావిస్తూ ఆయన యొక్క గొప్పతనాన్ని వివరిస్తూ నివాళులు అర్పిస్తా ఉంటారు. ఈ
నాకు కూడా నాకు ఈయన పేరు నాకు తెలీదు. మా భవానికి స్పోర్ట్స్లో ఉంది, హాకీ ప్లేయరు.
మీ కూతురు.
ఢిల్లీ ఆ, ఢిల్లీ ఢిల్లీ దాకా పోయింది ఢిల్లీ. నేను ఫోన్ చేస్తే అల్లూరి శ్రీనివాసరావు గారికి ఎవరండి అంటాడు. "ఆ, ఏమండి శ్రీనివాసరావు గారు, భవానీ వాళ్ళ నాన్న అంటే అప్పుడు ప్రోత్సహిస్తాడు. నా పేరు కూడా తెలియదు ఆయనకి, ఇప్పుడు కూడా తెలియదు. పేరు ఉంది, ఫోన్లో ఉన్నాయి. కానీ మా అమ్మాయి స్పోర్ట్స్ అంటే సార్కి ఇద్దరు కూతుర్లు. భవానీ, మా మా అమ్మ పేరు భవానీ. భవానీ తల్లి, నువ్వు నాతో పాటు ఉండమ్మా అని చెప్పి ప్రోత్సహించాడు.
Very good.